నమో వెంకటేశాయ. శ్రీ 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 మాత అన్నపూర్ణేశ్వరి అన్నదాన ట్రస్టుని ఒక 32 నెలల క్రితము స్థాపించడం జరిగింది. ఒక మంచి ఉద్దేశంతో స్థాపించడం జరిగింది. 7 మందితోని స్టార్ట్ అయినటువంటి ట్రస్టు ఈరోజు 90 మంది వరకు డోనర్స్ రావడం జరిగింది. ఇప్పటి వరకు కూడా స్వచ్ఛందంగా మేము చేసే ప్రోగ్రాంలను చూసుకొని, మా స్టేటస్ చూసి, పేపర్లో చూసి అందరూ కూడా ఏడవడం జరుగుతుంది. చాలా సంతోషమైన విషయం. నిజంగా కూడా ఈరోజు నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి ప్రతి డోనర్స్కి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. వాస్తవంగా ఈరోజు మన ఇంట్లో ఉన్న నలుగురం కూడా ఒక విషయం వచ్చినప్పుడు, ఒక ప్రోగ్రాం వచ్చినప్పుడు రూపాయి రూపాయి వేయడానికి లెక్కలు కట్టే రోజుల్లో ఈరోజు నన్ను నమ్మి, నా ట్రస్టును నమ్మి స్వచ్ఛందంగా వచ్చి ఈ నెలకి ఈ నెల 5 మంది వారికి వారుగా వచ్చి డొనేషన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నేను ఒక స్లోగన్ చెప్తా ఉన్నాను, ఇది నిరంతరంగా కొనసాగాలి. రోజు రోజుగా ఇంతింత ఒట్టిడంత పెద్దగా దాగిపోవాలి, చాలామందికి అన్నదానం చేయాలని. ఇంకో సంకల్పం కూడా రోజు అన్నదానం చేస్తే కూడా బాగుంటుంది అన్న ఉద్దేశంతో అందరిని డోనర్స్ ఆహ్వానిస్తున్నాము. ఇక్కడ డోనర్స్ స్లోగన్ చెప్తున్నాము, 251 రూపాయి ఇచ్చినట్టయితే ముగ్గురు భోజనాలు పెడుతున్నాం. ఇక్కడ నేను ప్రత్యేకంగా చెప్తూ ఉంటాను, అమావాస్య రోజే ఎందుకు భోజనాలు పెట్టాలి, రోజు పెట్టొచ్చు కదా అంటే అమావాస్య రోజు పితృదేవతలు ఆశపడుతూ ఉంటారు. మనము దేవతలను పూజిస్తుంటాము, పితృదేవతలను కూడా పూజించాలండి. పితృదేవతల ఆశీర్వాదాలు చాలా ఉంటాయి కాబట్టి పితృదేవతలు ఆశిస్తుంటారు కాబట్టి ఈ అమావాస్య రోజు పెట్టిన అన్నము పితృలు. ఇంకొకటి, అన్ని దానాల కన్నా మిన్న అన్నదానం. ఇప్పుడు మహాభారతంలో కర్ణుడు గురించి మనకు తెలుసు, ఎన్నో దానాలు చేసిండు, అడిగిందంత ఇచ్చిండు, కానీ ఆయనకు స్వర్గం దక్కలేదు. ఎందుకంటే అన్నదానం చేయలేదు కాబట్టి. అన్నదానం చేస్తేనే స్వర్గం దక్కుతుంది. జై.